ప్లాట్లు కొనుగోలు చేసిన తర్వాత మోసపోయామని బాధితులు మీడియా ముందుకు వచ్చారు. కర్నూలు జిల్లా కృష్ణగిరి మండలం అమకతాడు టోల్ ప్లాజా సమీపంలోని విజయ ధాబా వెనుక భాగంలో ఉన్న సర్వే నంబర్లు రెండు వందల డెబ్బై ఐదు, రెండు వందల డెబ్బై ఆరు, రెండు వందల తొంభై, రెండు వందల తొంభై ఒకటి, మూడు వందల పంతొమ్మిది, మూడు వందల ఇరవై, మూడు వందల ఇరవై ఒకటి బై ఒకటిలలో విశ్వాస్ అండ్ వివేక్ రియల్ ఎస్టేట్ సంస్థ వ్యవస్థాపకులు విజయ్ కుమార్ వాక వాసుదేవరావు వెంచర్ ఏర్పాటు చేసి వందల ప్లాట్లు విక్రయించారు. బాధితులు డి శివయ్య, ముత్యాలమ్మ, ఇతర ప్లాట్ యజమానులు తెలిపిన వివరాల ప్రకారం ప్లాట్లను కొనుగోలు చేసిన తర్వాత అవసరమైన ప్రాథమిక సౌకర్యాలు కల్పించకుండా వదిలేశారు. అంతేకాకుండా రాయలసీమ రత్నాలసీమ టౌన్షిప్ అనే మరో పేరుతో ఈ ప్లాట్లను మళ్లీ ఇతరులకు రీసేల్ చేయటం మొదలుపెట్టారని ఆవేదన వ్యక్తం చేశారు.
పేరు?
నా పేరు డి శివయ్య. నేను రిటైర్డ్ ఎంపీడీఓని, అనంతపురము. రెండు వేల పంతొమ్మిదిలోన ఇక్కడ Vijay Kumar V V K vision and Vishwas real estate Rayalaseema Ratnalaseema అనే వెంచర్లు ఉండే ఇక్కడ ఉండే వేశాడు. ఆయనే ఈ ప్లాట్లు కొని జీపీఏగా వ్యవహరించి ఈ ప్లాట్లన్నీ మాకు అమ్మాడు. అయితే ఆయన వచ్చేసి ఈ ప్లాట్లకు సంబంధించి ల్యాండ్ కన్వ కన్వర్షన్ చేయించలేదు, ఎల్పి నంబర్ లేవు. తర్వాత ఆయన బేసిక్ ఎమ్యూనిటీస్ అంటే రోడ్లు, వీధి లైట్లు, కరెంటు లైన్స్, మళ్ళీ తర్వాత పార్కు, రిసార్ట్స్, తర్వాత దేవాలయము, చర్చు మొదలైనవన్నీ వచ్చేసి చేపిస్తానని చెప్పినాడు. ఇంతవరకు ఆయన ఏమీ చేయలేదు. ఆయన ఏమీ చేయకపోగా ఆయన వాళ్ళ మనుషుల చేత ఈ ప్లాట్లన్నీ దున్నించి మళ్ళా వచ్చేసి వేరే వాళ్ళకి అమ్ముతున్నాడని తెలిసింది. దీనిపైన మేము స్పందించేసి అందరూ ఉన్న ఒక యూనిట్గా ఏర్పడి ఇప్పుడు వచ్చేసి ఆయన ఏమైతే గతంలో ప్రామిస్ చేశాడో ఆ ప్లాట్లన్నిటికి దాని ఈ ప్లాట్లకు సంబంధించి ఆయన ఆ బేసిక్ కమ్యూనిటీస్ అంటే రోడ్లు, తర్వాత కరెంటు లైన్స్, తర్వాత వచ్చేసి కృష్ణగిరి మండలము అమకతాడు గ్రామము, ఈ సర్వే నంబర్ వచ్చేసి అమకతాడు గ్రామ రెవెన్యూ పొలము, సర్వే నంబరు ఇన్నూట డెబ్బై ఐదు, ఇన్నూట డెబ్బై ఆరు, ఇన్నూట తొంభై, మున్నూట పద్దెనిమిది, ఇన్నూట తొంభై ఒకటి, మున్నూట ఇరవై, మున్నూట ఇరవై ఒకటి. ఈ సర్వే నంబర్ నందు వివికే విజను, తర్వాత విశ్వాస్ రియల్ ఎస్టేట్ అనే సంస్థల ద్వారా వచ్చేసి వాటిపైన విజయ్ కుమారు ఈ ప్లాట్లు వేసి అందరికీ అమ్మడం జరిగింది. కానీ ఇంతవరకు ఆయన చేయాల్సిన ఏమైతే ఉన్నాయో బేసిక్ ఎమ్యూనిటీస్ అవన్నీ చేయలేదు. కాబట్టి ఆయన చేయకపోగా ఈ ప్లాట్లను వచ్చేసి ఈ సర్వే నంబర్లు గల భూములను మళ్ళా వేరే వాళ్ళ పనులు అమ్మాలని చూస్తున్నాడు. ఈ భూములు ఎవరైనా కానీ కొంటే వాళ్ళు కూడా వండుకొని ఇబ్బందులు పడి నష్టపోతూ వాళ్ళు కూడా క్రిమినల్ కేసులు ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ భూములు ఎవరే కానీ కొనకూడదని నా మనవి.
సార్, ఈ విషయమే అధికారం మీరు దీనికి సంబంధించిన వ్యక్తి కలిసి మీకు ఎటువంటి సమాధానం ఇస్తున్నారు?
మేము ఈ దీనికి సంబంధించిన వ్యక్తిని కలిస్తే ఆయన వచ్చేసి నేను ఎప్పుడు అమ్మేశాను కానీ నాకు బాధ్యత లేదన్నాడు. ఆయన అమ్మిన దాంట్లో కూడా చాలా లోపాలు ఉన్నాయి. అందుకే మేము అనుకొని కలెక్టర్ గారి దృష్టికి, ప్రభుత్వ దృష్టికి తీసుకొని పోయి ఆయన పైన క్రిమినల్ కేసు పెట్టమని నమోదు చేయాలని కోరుతున్నాం.
ఇప్పుడు మళ్లీ రీసేల్ పేరుతో మోసం కొనసాగుతోంది. మా వద్ద పూర్తి రిజిస్ట్రేషన్ పత్రాలు ఉన్న ప్లాట్లను మూడో పక్షానికి అమ్మే ప్రయత్నం జరుగుతోంది అని వారు మీడియా ద్వారా హెచ్చరించారు. ప్రజలు మోసపోకుండా ఉండాలని, ఈ ప్లాట్లను ఎవరూ కొనవద్దని స్పష్టంగా హెచ్చరించారు. ఈ అంశంపై రెవెన్యూ శాఖ మరియు పోలీస్ శాఖ దృష్టికి తీసుకెళ్తామని, చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో R M P D Balu, S K series, S B Venkataramana, R Ramesh, C Suresh Babu, M Shivaiah, A Rammurthy, U Mohan Basha, M Bhaskar, Ghouse Basha తదితరులు పాల్గొన్నారు.
ముత్యాలమ్మ నా పేరు. ఇక్కడ పీడీ గాను ఆర్జేడీ గారిని చేశాను. కానీ అక్కడ పరిచయం అయిన దానివల్ల మనకు కర్నూలులో ఈయన ఈ వెంచర్ వేసినాడని తెలిసి, మాది అనంతపూర్ అయినా కూడా ఇక్కడ మా తెలిసిన వాళ్ళ ద్వారా ఇక్కడ కొన్నాము. అయితే ఇరవై ప్లాట్లు కొనడం జరిగింది. ఇరవై ప్లాట్లు కొనడం జరిగింది. ఇంతవరకు మనకు ఉన్నాయి ప్లాట్లనే అనుకుంటున్నాము. ప్రతి సంవత్సరం ఎవరో ఒకరు వచ్చి చూసుకొని పోతున్నాం. అయినా ఉన్నాయి. కానీ ఈ రీసెంట్గా మొత్తం దున్నేసినారు. ఆ దున్నిన తర్వాత మాకు తెలిసిన విషయం ఏంటంటే, ఈయన ఇవన్నీ దున్నేసి వేరే వాళ్ళకి బేరం పెట్టినాడని తెలిసింది. అందుకని మాకు మేము ఇమీడియట్గా స్పందించి ఒక గ్రూప్ ఏర్పాటు చేసుకొని, వివికే విజన్ తరఫున ఒక గ్రూప్ ఏర్పాటు చేసుకొని అందరం కలిసి మూకుమ్మడిగా ఎస్పీకి, కలెక్టర్కి, తర్వాత రిజిస్ట్రార్కి, డోన్ రిజిస్ట్రార్కు, సిఐకి, ఎస్ఐకి వీళ్ళందరికీ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. వారి నుంచి కూడా మంచి స్పందన వచ్చింది. ఇప్పుడు రీసెంట్గా తెలిసింది ఏమంటే, నేను సర్వే చేయించి మీకు ల్యాండ్ కన్వర్షన్ కూడా చేయిస్తానని అంటున్నారు, ప్లాట్లు కూడా వేయిస్తానని అంటున్నారు. అయితే అది ఎంతవరకు చేస్తాడనేది ఇంకా ఆయన పూర్తిగా మాకు ఇంకా తెలియలేదు. రేపు సిఐ పిలుస్తున్నారు, ఆయన వస్తే మేము కూడా వెళ్తాము. రేపు క్లారిటీ పూర్తి వివరాలు తెలిసిపోతుంది. ల్యాండ్ కన్వర్షన్ మెయిన్గా చేయాలి. ఆయన సర్వే నెంబర్స్ ఇంగ్లీష్ ప్లాట్లు వేయాలి, అంతా వేయాలి, రోడ్స్ వేయాలి, ఇవన్నీ కూడా కావాలి మాకు. Survey number two seventy five, two seventy six, two ninety, three one eight, two ninety one, three twenty, three twenty one B ఇవన్నీ కూడా మాకు ఎవరు కూడా కొనకూడదు. మళ్ళీ రీసేల్ ఎవరైనా పెడితే కూడా ఎవరు కూడా కొనకూడదు. కొంటే వాళ్ళు నష్టపోతారు. దానితో మళ్ళీ.
లక్ష్మీదేవి. మేము ఇక్కడ ప్లాట్ కొన్నాము. విజయ్ కుమార్ కొన్న కొనిచ్చినాడు, కానీ ఆయన మళ్ళీ రిజిస్టర్ డబల్ రిజిస్టర్ చేస్తున్నారు.
ఇక్కడ మాకు అన్నాలమ్మ జరుగుతుంది, మాకు న్యాయం జరగాలి. విజయ్ కుమార్ ఇక్కడ వచ్చి మాకు మా స్థలం మాకు చూపించాలి. మాకు అన్నాలం కాకుండా మేము పిల్లలు ఉన్న వాళ్ళము, మేము నష్టపోకూడదు అనుకున్నాము. ఆయన నమ్ముకున్నాము, ఆయన మోసం చేయాలనుకుంటున్నాడు. అట్లా చెయ్యొద్దండి సార్, మీరు ఖచ్చితంగా మాకు న్యాయం చేయాలి. మేము మిమ్మల్ని నమ్మి కొన్నాము, అక్కడ నుంచి ఇక్కడ పిల్లలు ఉన్నారు పనికి వస్తుందని. మీరు డబల్ రిజిస్టర్ చేస్తున్నారు, ఇక్కడ వేరే వాళ్ళకి ఇస్తున్నారు అని చెప్ తెలుస్తుంది. అట్లా చేయకూడదని చెప్తున్నాం మేము.
ఈ విషయం గురించి ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా ఎక్కడైనా మీరు అందరు మీరు?
మేము కంప్లైంట్ ఇవ్వలేదు, ఈయనతోనే మాట్లాడాలనుకున్నాము, డైరెక్ట్ గా మాట్లాడాలి. ఫోన్ ఎత్తడం లేదు, ఫోన్ ఎత్తితే ఖచ్చితంగా మాట్లాడతాము. సార్ మీరు ఎక్కడున్నా మాకు కలచాలి. ఆ.